అమ్మ కడుపులో ఈ 7 ధాతువులు వచ్చినట్టే ఒక శిల్పి తయారు చేసినటువంటి విగ్రహానికి అధివాసాలు చేసినప్పుడు అది ధాతు నిర్మాణాన్ని పొందుతుంది. పొంది చిట్ట చివర యంత్రం మీదకి తీసుకెళ్ళి ఈ మూర్తిని ప్రతిష్ఠ చేస్తారు. ఈ యంత్రంలో ఉండేటటువంటి శక్తి మూర్తిలోకి ప్రవహిస్తుంది. అప్పుడు ప్రాణప్రతిష్ఠ అంటారు. అది చైతన్యాన్ని పుంజుకుంటుంది. ఆ పుంజుకున్న మూర్తి మొట్టమొదటిసారి కన్నులు విప్పి చూసినప్పుడు ఆ దృష్టిలోంచి వచ్చేటటువంటి శక్తిని ఇక సామాన్యులు తట్టుకోలేరు. అది తట్టుకోలేరు కాబట్టి అలా తట్టుకోగలిగినవి రెండే. ఒకటి గోవు తట్టుకోవాలి, రెండవది అన్నపు రాశి కుంభం తట్టుకుంటుంది. అందుకే దేవతామూర్తులకు నేత్రని మీలినమంటారు. అంటే కన్నులకి కట్టినటువంటి మైనం తీసేసేటప్పుడు పక్కకి తప్పుకోండి అని ఒక పక్కకి వరుసల్లో ఉండమని ఎదురుగుండా ఆవుని నించోపెడతారు. ఆవు ఈశ్వరుని యొక్క దృష్టిపాతాన్ని తట్టుకుంటుంది. దాని దివ్యమైనటువంటి శరీరం. 33 కోట్ల మంది దేవతలు ఆవాహన అయ్యి ఉంటారు. ఆవు తట్టుకుంటుంది, రెండు కుంభం తట్టుకుంటుంది. ఆ ఇద్దరి మీదకి దృష్టి ప్రసారం అయిన తరువాత అప్పుడు మిగిలిన భక్తుల్ని ఈశ్వర దర్శనం చేసుకోమంటారు. ఇప్పటి వరకు ఆ విగ్రహాన్ని చెక్కినటువంటి శిల్పి ఉంటాడు. ఇప్పుడు మీరు ఆ శిల్పిని పిలిచి ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత నువ్వు జాగ్రత్తగా గమనించు, ఈ కంటికి చివర ఇక్కడ చిన్న బుడిపు ఉంది, నల్లపూసంత కొంచెం ఎత్తుగా కనపడుతోంది. ఒక్కసారి ఓ బల్ల వేసుకుని పైకి ఎక్కి ఆ బుడిపె కొట్టే ఉలితో అన్నారనుకోండి, ఇప్పటి వరకు ఆ విగ్రహాన్ని చెక్కిన శిల్పి చెంపలు వేసుకుని, నీకు బుద్ధుందయా, నేను ఇప్పుడు ఉలితో కొట్టనా, అది భగవన్మూర్తి, ఆయనని ఇక నేను ఉలితో ముట్టుకోవడం కుదరదని నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. అంటే ఎవడు నిర్మాణం చేశాడో వాడిని కూడా అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఆ మూర్తిలోకి ప్రవేశిస్తుంది. ఈ మూడిటి యొక్క సంఘాతమునకు, ఈ మూడిటి యొక్క కలయికకు దేవాలయము అని పేరు.